మన దేశంలో సెక్యులరిజం పేరుతో కొన్ని నిజాలను దశాబ్దాలుగా ఎలా దాచిపెట్టారో తెలిస్తే మీరు షాక్ అవుతారు. ఒకవైపు హిందువులను చంపడమే తన లక్ష్యమని గర్వంగా ప్రకటించుకున్న బాబర్ సమాధికి మన నాయకులు తీర్థయాత్రలు చేశారు. మరోవైపు కోట్లాది హిందువుల ఆరాధ్య దైవమైన శ్రీరాముడు పుట్టిన అయోధ్య వైపు కన్నెత్తి కూడా చూడలేదు. ఈ చేదు నిజాన్ని ఇప్పుడు మీ ముందు ఉంచుతున్నాను. మొఘల్ సామ్రాజ్య స్థాపకుడు బాబర్ తన ఆత్మకథ బాబర్ నామాలో స్వయంగా ఇలా రాసుకున్నాడు. ఇస్లాం కోసం నేను దేశదిమ్మరిగా మారాను. అవిశ్వాసులతో హిందువులతో యుద్ధం చేశాను. నేను అమరవీరుడిని అవ్వాలని నిశ్చయించుకున్నాను. కానీ అల్లా దయ వల్ల నేను గాజీగా అంటే అవిశ్వాసులను చంపేవాడిగా మారాను. చూసారా హిందువులను చంపడాన్ని అతను ఎంత గర్వంగా చెప్పుకున్నాడో. అలాంటి క్రూరమైన వ్యక్తి సమాధి ఎక్కడుందో తెలుసా? ఆఫ్ఘనిస్తాన్లోని కాబుల్లో ఉంది. ఇప్పుడు అసలు విషయం వినండి. ఈ దేశాన్ని ఏలిన నెహ్రూ, గాంధీ కుటుంబం ఆ సమాధికి ఎన్నిసార్లు వెళ్ళిందో తెలిస్తే మీ రక్తం మరిగిపోతుంది. పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో జవహర్లాల్ నెహ్రూ వెళ్లారు. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో ఇందిరాగాంధీ వెళ్లారు. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో రాజీవ్ గాంధీ వెళ్లారు. ఇక రెండు వేల ఐదులో రాహుల్ గాంధీ కూడా ఆ సమాధిని సందర్శించారు. అంటే ఒక హిందూ వ్యతిరేకి, ఒక దురాక్రమణదారుడి సమాధికి నాలుగు తరాల కాంగ్రెస్ నాయకులు వెళ్లి నివాళులర్పించారు. మరి వీళ్లలో ఒక్కరైనా కోట్లాది హిందువుల మనోభావాలకు కేంద్రమైన అయోధ్యలోని శ్రీరాముడు పుట్టిన పవిత్ర స్థలాన్ని సందర్శించారా? లేదు. ఇప్పుడు మీరే ఆలోచించండి, హిందువులను చంపిన వాడి సమాధికి దండాలు పెట్టడం సెక్యులరిజమా? రాముడు పుట్టిన గడ్డను విస్మరించడం సెక్యులరిజమా? ఇది ఓటు బ్యాంకు రాజకీయాల కోసం హిందువుల మనోభావాలను కాలరాయడం కాదా? ఈ నిజం తెలిసాక మీకేమనిపిస్తోంది? మన నాయకుల ఈ ద్వంద్వ వైఖరిని మీరందరూ ప్రశ్నించాలని అనుకుంటే ఈ వీడియోను ప్రతి హిందువుకి చేరేలా షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్స్ లో తెలియచేయండి. జై శ్రీరామ్, జై హింద్.